ఈరోజు అయితే నేనైతే బోనం ప్రిపేర్ చేస్తాను ఫస్ట్ టైం. మా అమ్మ అయితే ఎట్లా చేయాలనో అన్నీ చెప్పిపోయింది. అంటే నేను మా ఇంట్లో పెద్ద కోడలను కాబట్టి ఇవి నేర్చుకుంటేనే బెస్ట్. మళ్ళీ మాకు అత్తమామ లేదు కాబట్టి నాకు ఫుల్ యూజ్ అవుతుంది అనుకున్నా. ఆమె బావి దగ్గర పోయింది కదా, ఆవి వండుతుందని, అందుకే నేర్చుకోవడమే బెస్ట్ అనిపించింది. ఫస్ట్ అయితే మా అమ్మ అయితే కుండ తెచ్చి నాకైతే అవి ఇచ్చిపోయింది. అయితే ఏమని చెప్పింది అని అంటే, నాకు పెద్దమ్మ తల్లికేమో ఐదు పిడికిలు పోయి అని చెప్పింది, పోషమ్మ తల్లికేమో మూడు పిడికిలు పోయి అని చెప్పింది. సేమ్ మా అమ్మ చెప్పినట్టే అవి పోసి అవి కడిగి ప్రిపేర్ అయితే చేద్దాం అనుకున్నా. మా అమ్మ ఇంకొకటి ఏమని చెప్పిందంటే, నీళ్ళు వంపొద్దు అని చెప్పింది. మనమే మనం మనుషులమే మన ఫుడ్ బియ్యం కడిగి కడిగి వండుకుంటాం, దేవుళ్ళకి అట్లా కడిగి వండాలి కదా, నీళ్ళు వంపొద్దని ఎందుకు చెప్పిందని నేనైతే నీళ్ళు వంపినా యథావిధిగా మనం ఎట్లా వండుకుంటామో అట్లయితే నేనైతే ప్రిపేర్ చేస్తాను. బియ్యంలో ఫస్ట్ కుండలు అయితే ఐదు పిడికిలు పోసిన, కడిగిన, గ్యాస్ ఆన్ చేసి పెట్టుకున్నా. ఇదేమో పోషమ్మ తల్లికి, ఇప్పుడు నేను చూపించేదేమో పోషమ్మ తల్లికి. బెల్లం అయితే బెల్లం వేయమన్నది. ఆల్రెడీ మా ఇంట్లో పాలు ఉంటాయి కాబట్టి పాలు అయితే ఒక పావు లీటర్ అని పక్కకు పెట్టింది పొద్దున చాయ్ దేయంగా. ఇప్పుడైతే బెల్లం అయితే ఇట్లా స్పూన్తోనైతే చిన్న చిన్నగా వేసుకుంటున్నా, ఎందుకంటే అది గడ్డ పగులుతలేదు. ఇది చేసుకొని అది ఇట్లా పొంగు వచ్చినప్పుడు, గంజి పొంగు వస్తుంది కదా, గంజి పొంగు వచ్చినప్పుడు ఈ బెల్లమును కొంచెం పసుపు వేస్తే అయిపోతుంది. నేను మీకు చూపిస్తున్నా చూడు, అది నిమ్మలంగా ఇప్పుడిప్పుడే పొంగు వచ్చుడు స్టార్ట్ అవుతుంది. అందుకే బెల్లం వేసిన కుండల చూడండి, బెల్లం అంతా కడుగు కరగాలని పాలైతే పోస్తాను. పాలు పోసినాక ఇక అదే అంటే మరుగుతుంది, బోనం అయితే మరుగుతుంది. ఫస్ట్ టైం వండుతున్నా నేనైతే, ఇంతవరకు ఎప్పుడు వండలే. యూట్యూబ్లో చూసి అయితే చూసిన ఎట్లా ఉదయాలి ఏం కదా అని. ఒక చూడు, కొంచెం లైట్గా పసుపు వేసిన, పాలు పోసే వరకు మంచిగా పొంగుతుంది నైవేద్యం అయితే. ఇది కొంచెం ఇట్లా గంజి గంజి ఉండంగానే దింపాలి. మనం అన్నము అన్నం అయినట్టు డ్రై అయినట్టు దింపితే ఆ గు కుండ సెకకు మళ్ళా బోనం అన్నం అయితే మాడిపోయినట్టు అవుతుంది. అందుకే గంజి గంజి ఉన్నప్పుడే వంపాలని ఒకసారి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చూసిన, అందుకే అది గట్టి పడుతుందా లేదా అని ఊకే కలబెట్టిన. మళ్ళీ ఎందుకంటే మాడిపోదు కదా దేవుని దగ్గర పెట్టేది, అందుకే. చూడండి మీరు మీరు కూడా. నాకైతే మస్తు అనిపించింది. ఫస్ట్ టైం వండుతున్నా, నేర్చుకోవాలి కదా మళ్ళీ నేను కూడా. బోనం అయితే దింపుతున్నా గంజి గంజి ఉన్నప్పుడే, మళ్ళీ అది అయినాక కూడా చూపిస్తాను నీకు. అదే అవుతుంది, ఎంత హీట్ ఉందో చూడకుండా, కొంచెమే కదా నైవేద్యము. దీని మీద అయితే మళ్ళీ పోషమ్మ దేవునికి నైవేద్యం అయితే పెడుతున్నాము. ఈ చెంబుల, ఇదే చెంబులో పెడతాం ఎప్పుడైనా కూడా. పోషమ్మ దేవునికి కుండ పట్టుకోరు ఎవరు, నైవేద్యం పెడతారు, బోనం పెడతారు, ఎవరి ఇష్టం వాళ్ళు. మా ఊర్లోనైతే పెద్దమ్మ తల్లికే బో కుండతో చేస్తారు, ఇంకా గిన్నెలలో చేయరు, సర్వలలో ఉంటాయి కదా, సర్వలలో చేయరు. నేనైతే మా గల్లీ పక్కన అయితే వేపాకులు అయితే తేనెకైతే పోతున్నా.
వేపాకులు పెట్టాలి కదా బోనంకు, వేపాకులే కదా మస్ట్ ఇంపార్టెంట్. అందుకే మా ఇంటి పక్క పొంటి గల్లీలో తేనెకైతే వచ్చిన తెంపుతున్నా. సిటీలో అయితే అన్నీ కొనుక్కోవాలి, పల్లెటూరులో అయితే అన్నీ ఫ్రీగా వస్తాయి. ఇదైతే ఈ అమ్మోళ్ళ పక్కనే, ఈ అమ్మ అయితే మంచిది, గొల్లోళ్ళమ్మ ముసలమ్మ. నేను ఒకవేళ ఇంటికాడ ఉన్నప్పుడు ఆ అమ్మ ముచ్చట పెట్టి నీకు వస్తుంది, నూనె పెట్టమంటే నూనె పెడుతుంది, నెత్తికి మసాజ్ చేస్తుంది, మంచి ఆమె. గొల్లోళ్ళు అంటే మా ఊర్లో కురుమోళ్ళు ఉండరు, మా ఊర్లో యాదవ్స్ ఉంటారు. వాళ్ళును ఈ కురుమోళ్ళు ఉంటారు, వాళ్ళు వీళ్ళు డిఫరెంట్. కురుమోళ్ళు అయితే వేస్ట్ అంతా బుచ్చంగాళ్ళు. ఇగో ఇదైతే తీసుకొని పోతున్నా. ఇక్కడనే ఆవులు ఉంటాయి.
బోనమే పోషమ్మ గజ్జల గావులాటలే.
ఈ ఆవుల దగ్గర నడుచుకుంటూ పోవాలి, మా ఇంటి వెనకనే.
మెడల నా మెడల నిమ్మల దండే పోషమ్మ గజ్జల గావులాటలే. మెడల నా మెడల నిమ్మల దండ.
వచ్చే వరకు అయితే ఈ పోషమ్మ దేవుని నైవేద్యం కూడా ఉడుకుతుంది. అందుకే అల్ల కూడా కొన్ని బెల్లం వేసిన, పసుపు వేసిన, మళ్ళీ అదికి పాలు కూడా పోసిన, పోయలేదో తెలియదు, పోయలే ఇంకా పోతున్నా పాలు కూడా మిగిలినవి ఉన్నాయి కదా అవి కూడా మొత్తం పోసేసిన. ఇక మా అమ్మ ఎప్పుడు నైవేద్యం పెడుతుందో నాకైతే తెలియదు, రియల్గా చెప్తున్నా. ఎందుకంటే ఈడుండదు ఆడుండదు, పెద్దమ్మ గుడి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. నేనైతే పోను అంత దూరం. నేనేదో వీడియో కోసం అయితే మంచిగా వండిన, హ్యాపీగా వండిన, కానీ ఆ దేవుడి దగ్గరికి అయితే నేను అస్సలు పోను. ఎందుకంటే రెండు కిలోమీటర్లు ఎవరు నడుస్తాడో, నేనైతే పోను. అగో బోనం అన్నం చూసిల్లా ఇట్లా దగ్గరికి పడ్డదో, కొంచెం గంజి గంజి ఉన్నప్పుడే ఉండాలి, ఎందుకంటే కుండ హీట్కు అది ఇంకా దగ్గ ఏమవుతుంది గంజి ఎగ్గుతుంది. ఇక పుదిచ్చుడే నేను యూట్యూబ్లో చూసిన, పసుపును నూనె కలిపి రాయాలి బోన అదే కుండకి. అయితే కదా అమ్మవారిది దింపుతారు కదా, అదేంటిది మెరిపేసి అవన్నీ, అమ్మో దానికి ఇంకా జల్లెడ అవన్నీ కావాలి. జల్లెడతోటి ఇట్లా చాయ్ జల్లెడ ఉన్నా ఏం కాదు, చాయ్ జాలు ఉంటే ఇట్లా పసుపు ఇట్లా ఇట్లా జల్లించుకుంటా కుండ చుట్టూ రుద్ది ఆ కుంకుమతోటి అట్లా చేస్తారు. ఇక అంత పెద్ద కథ నేను పడనని సప్పుడేక ఇక సింపుల్ సింపుల్గా బోనం పుదియడం ఎట్లా అని చూసి అవన్నీ నేనే పుదించిన. మళ్ళీ ఇప్పుడు నూనె ఉంటుంది కదా, ఆ నూనె పసుపు రుద్దినప్పుడు గుడ్డి గుడ్డిగా రుద్దొద్దు, ఎందుకంటే మనం ఇంకా పిల్లల్ని పెంచేది అనేది ఉంది కాబట్టి గుడ్డి పిల్లలు పుడతారట. అందుకే చూసిన మళ్ళీ జాగ్రత్తగా చూసి ఇంకేమైనా ఉందా లేదని మొత్తం అయితే ఉదిచ్చిన. అంటే నిండుగా ఉదియాలంటంగా నిండుగా ఉదిచ్చిన. ఈ తెల్లపిండును కుంకుమ బొట్లే పెడతారు.
ఏం లేదు, ఈజీయే అసలుకి బోనం. బోనం మా అమ్మ ఎందుకు బోనం అంటే ఈ పుదియది, ఎందుకంటే మా అమ్మకు తుర్కదేవుడు, అందుకని ఊరికే ఆమె తుర్కదేవుడినే మొక్కుతుంది. ఇక మన హిందూ దేవుళ్ళను ఎక్కువ మొక్కుతుంది, అన్ని మల్లన్న దేవుడు అవన్నీ దేవుడు అన్నీ అంటుంది. కానీ ఈ బోనాలు పూజించుడు ఇవన్నీ చేయదు. అందుకే నేనే ఇంక నేనే ఊదియాలి అని ఎప్పుడైనా కూడా మా పిన్ని ఊదిచ్చేది. మా చిన్న పిన్ని వస్తుంది కదా, మా చిన్న పిన్ని ఊదిచ్చేది, చిన్న పిన్నే చేసేది. ఈసారి వాళ్ళ ఊర్లో కూడా బోనాలు, మా ఊర్లో కూడా బోనాలు, మళ్ళీ అమ్మమ్మ ఉన్నా కూడా అమ్మమ్మ ఊదిచ్చు, కానీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కూడా బోనాలు. అందుకే మా అమ్మమ్మ ఎవ్వరు వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండేసరికి ఈ బ ఈ పని అయితే నేను చేయాల్సి వచ్చింది. నేను నేర్చుకోవడం కూడా నా మంచికే, ఎందుకంటే మా ఇంట్లో మా అత్తమామ ఎవరు లేరు కాబట్టి. ఒకవేళ jangaonలో బోనాలకు ఏమైనా చేసినప్పుడు ఆల్రెడీ ఇప్పుడు చేసినా కాబట్టి అక్కడ కూడా చేసుకోవచ్చు, అంతే. కొన్ని పనులు నేర్చుకుంటేనే మంచిది. నేను అందుకనే ఇక మా అమ్మ చేయమనగానే నేను చేస్తా అని చెప్పిన. పొదిచ్చినాక అట్లా ఖాళీ కుండను అట్నే పెట్టొద్దు, అందుకే యాప కొమ్మలు పెట్టి తెచ్చిన. యాప కొమ్మలు పెట్టి మళ్ళీ మీద పెట్టే గురిగి కూడా ఖాళీగా పెట్టొద్దు, అలా బెల్లం శాఖ పోసి నీళ్ళు పోయాలి. దీనికి కూడా బొట్లు పెట్టాలి కొన్ని, మొత్తం చుట్టు పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బోనం బోధించి అట్లా ఛాన్సే ఉండనియొద్దు. అందుకే ఈ గురిగి పెట్టి ఒత్తేసి దీపం అయితే పెట్టాలి. మా అమ్మమ్మకు ఫోన్ చేసి అడిగిన, అమ్మ మరి బొట్లు పెట్టి బొట్లు పెట్టి అట్నే ఉంచాలనా అంటే, బొట్లు పెట్టి ఖాళీగా ఉంచొద్దు, దీపం అయితే పెట్టాలి, మళ్ళీ అమ్మ అమ్మ ఎత్తుకుపోయినప్పుడు మళ్ళీ పెడుతుంది తీయనంటే మళ్ళీ నేనైతే ఏ వత్తేసి అయితే దీపం పెట్టనీకైతే అది కూడా చూపిస్తా చూడండి. ఇదైతే మా బోనాల ముచ్చట వ్లాగ్. నచ్చితే మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మా కొత్త విషయాల కోసం. Bye, thank you for watching.
నిమ్మ నిమ్మల దండ అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ. దశి కొత్త బట్టాలు దశి కళ్ళు శాకాలు దశి గొర్రె పోతుల నువ్వే గావు వట్టరావయరే. అర్రే పచ్చి కుండ బోనమే పోషమ్మ గజ్జల గావులాటలే మైసమ్మ.